హాయ్ అండి, welcome to Jyothi's Kitchen. ఈరోజు మన కిచెన్లో ఒక స్పెషల్ రెసిపీ అండి. మేకకాళ్ళ చారు అనమాట. మేకకాళ్ళు సేరువా అంటారు, లేదా Mutton Paya అంటారు. మీరు ఏ విధంగా పిలుచుకున్నప్పటికీ మీరు కనుక ఈ పద్ధతిలో వండితే చాలా బాగుంటుందండి. ఇది వట్టిగాను తినొచ్చు, వేడివేడి అన్నంలో తినొచ్చు, లేదా పుల్కా, చపాతీ, రోటీ దేంట్లో అయినా తినొచ్చండి. ఒకసారి తయారీ విధానం చూసేద్దాం. ఇదిగోండి, మేకకాళ్ళ చారు లేదా మేకకాళ్ళ సేరువా కోసం నేను తీసుకున్న పదార్థాలు 4 మేకకాళ్ళు అండి. ఇవి వాళ్ళు కాల్చి ఇస్తారనమాట. అందువల్ల కొంచెం నలుపు వెంట్రుకలు అవన్నీ ఉంటాయి మురుగ్గాను. ఇది సాల్ట్ వేసి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. చాలా నీట్గా కడుక్కోవాలి, వెంట్రుకలు అవి ఉంటాయి కదా, వాళ్ళు చేసిస్తారు కానీ మనం ఇంకా నీట్గా చేసుకోవాలి. దీనికోసం నేను తీసుకున్నవి ఒక ఉల్లిపాయ అండి పెద్దది, ఒక టమాటో, తర్వాత కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి 4 అయితే చీలికలుగా చీరాను. అదేమో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక అర టీ స్పూను. అయితే దీంట్లోకి నేను తీసుకున్న మసాలాలు ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, వెల్లుల్లి, ఒక చిన్న చెక్క, ఒకటే యాలక్కాయ, 2 లవంగ మొగ్గలు, కొద్దిగా మిరియాలు తీసుకున్నానండి. ఇవి మిరియాలు. ఇవన్నీ వేయించి పొడి చేస్తానన్నమాట మసాలా నేను. ఆ తర్వాత ఇందులో కొంచెం చింతపండు వేయాలండి, అది స్మెల్ రాకుండా టేస్ట్ బాగుంటుందన్నమాట. కొంచెం చింతపండు నానబెట్టాను, అది రసం వేస్తాం, చింతపండు రసము. ఇవండి నేను తీసుకున్న పదార్థాలు. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ఇదిగోండి, నేను ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని మసాలాలు వేయిస్తున్నానండి. కొంచెం డ్రై రోస్ట్ చేయాలన్నమాట. ఇవి కొద్దిగా వేపిన తర్వాత మనం మసాలా పొడి చేస్తే ఆ టేస్ట్ బాగుంటుంది. అందువల్ల లైట్గా ఆయిల్ ఏమి వేయలేదు, డ్రై రోస్ట్, మరి మాడిపోకూడదు, లైట్గా వేపితే సరిపోతుందండి. కొంచెం వేగనిద్దాం. ఇదిగోండి, ఈ విధంగా వేగితే సరిపోతుంది అనమాట మసాలాలు. ఇంకా ఆపేయడమే. ఇది చల్లారిన తర్వాత మనం పొడి చేద్దాము. అయితే ఇది కుక్కర్లో వండాలండి, ఎందుకంటే మేకళ్ళు మెత్తగా ఉడకవు, చాలా గట్టిగా ఉంటాయన్నమాట. అందువల్ల మనం కుక్కర్లోనే ఉడకబెట్టాలి దీన్ని. మొత్తం అన్నీ నీట్గా కడిగి పెట్టుకున్నాను, చూసారా ఎంత నీట్గా తెల్లగా ఉన్నాయో. ఇవన్నీ వేసిన తర్వాత ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్టు, ఆ తర్వాత మనం తీసుకున్న పదార్థాలు మొత్తం అన్నీ వేసేస్తున్నాను. ఉల్లిపాయ, టమాటో, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేస్తున్నానండి. వేస్తాను. ఇందులోనే మనము పసుపు వేద్దామండి, కొంచెం పసుపు, అలాగే సాల్ట్ కూడా దీనికి సరిపడా. అదే తర్వాత మనం చింతపండు పులుపు కూడా వేస్తాము. ముందైతే వేయకూడదు, చింతపండు ఉడకదు. ఉడికిపోయిన తర్వాత చింతపండు వేద్దామండి. ఇదిగో ఒక స్పూన్ ఫుల్గా కారం వేసేసాను నేను. అలాగే ఇదిగో ఒక 1.5 స్పూన్ వేసానండి. పచ్చిమిర్చి 4 వేసాను. ఇంకో మసాలా కూడా వేస్తున్నాను, అందులో మిరియాలు కూడా ఉన్నాయి. అయినప్పటికీ 1.5 స్పూన్ వేసాను, ఎందుకంటే ఇది నీసు వాసన రాకుండాను. వాటర్ వేసేద్దామండి ఇప్పుడు.
ఈ ముక్కలు ములిగే వరకు వాటర్ వేయాలన్నమాట. ఇదిగో చూసారా, ఇంకా కొంచెం వాటర్ పడుతుంది. ఇదిగోండి, ఇలాగ మొత్తం అన్నీ వేసేసి ఒకసారి కలిపేయాలి. ఎందుకంటే ఉప్పు కారం ఒక చోట ఉండకూడదు కదా. ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలపండి. కలిపేసిన తర్వాత మనం కుక్కర్ పెట్టేయాలన్నమాట. లిడ్ పెట్టేయాలి. మూత పెట్టేసిన తర్వాత 4, 5 విజిల్స్ అయినా వేయించవచ్చండి. ఎందుకంటే ఇది మెత్తగా ఉడకాలన్నమాట. అందువల్ల పైన విజిల్ పెట్టేసి 5-6 విజిల్స్ వేయిందామండి. మెత్తగా ఉడికితే బాగుంటుంది. ఉడికిన తర్వాత అప్పుడు మనము ఈ మసాలా వేసి చింతపండు వేసి తర్వాత తాలింపు చేయాలి. ఓకే, విజిల్స్ రానిద్దాం. ఇదిగోండి మన మేకకాళ్ళు సేరువ. అయితే ఇది నేను 6 విజిల్స్ వేయించానండి కుక్కర్లోను. ఇప్పుడు ఇది స్మూత్గా చాలా మెత్తగా ఉడుకుతుంది అనమాట. 6 విజిల్స్ వేసింది కాబట్టి. కుక్కర్ లేని వాళ్ళు మీరు ఎక్కువసేపు అంటే ఒక అరగంట సేపు అలా మీడియంలో ఉడకనివ్వండి. ఓకేనా? ఇది చాలా అంటే చాలా స్మూత్గా, ఇదిగో చేత్తో ఇలా పట్టుకుంటే ఇలా మెత్తగా అయిపోతుంది. ఆ విధంగా ఉడికిందనమాట. అయితే నేను మసాలా గ్రైండ్ చేసి ఉంచుకున్నాను కదా, పొడి చేశాను, వేపేసి ఉంచాను కదండి, అది వేపింది గ్రైండ్ చేశాను అనమాట. మసాలా వేసేద్దాము. అలాగే నేను చింతపండు కూడా జ్యూస్ తీసి పెట్టుకున్నాను, చింతపండు రసం కూడా వేసేసాను. ఇది కొంచెము 2 మినిట్స్ అలాగా ఈ చింతపండు మసాలా ఫ్లేవర్ దీనికి పట్టేలాగా ఉడకనిద్దామండి. అయితే పక్కనే తాలింపు కూడా చేసుకుంటాను. నేను నూనె వేయలేదు కదా, తాలింపు చేయాలన్నమాట. తాలింపు కోసం నేను తీసుకున్న పదార్థాలు ఇవిగో. కొద్దిగా వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర, కొత్తిమీర, ఇవండి తాలింపుకి నేను తీసుకున్న పదార్థాలు. ఇది ఒక 2 మినిట్స్ బాగా ఉడికిన తర్వాత ఈ మసాలా చింతపండు దీనికి బాగా పడుతుంది. ఈ లోపల మనం పక్కన తాలింపు చేసేసి దీంట్లోకి వేసేద్దామండి. తాలింపు నేను పక్కనే తాలింపు పెట్టుకుంటాను. పొయ్యి ఆన్ చేశాను, ఇది అక్కడ పెడతాను. ఓకే, అదేమో అక్కడ మరుగుతూ ఉంటుంది. ఇది ఇక్కడ మనం తాలింపు చేద్దాం. దాంట్లోనే మనకి ఎక్కువ ఆయిల్ లాగా తేరుతుందండి ఆ సూప్లోనూ, అదిగో చూసారా. అందువల్ల మనం ఆయిల్ ఎక్కువ వేయ అవసరం లేదు, ఎక్కువ ఆయిల్ పట్టదు. ఒక స్పూన్ వేస్తే సరిపోతుంది అనమాట. మటనే కొంచెం ఆయిలీగా ఉంటుంది కదా, ఎందుకంటే అందులో ఫ్యాట్ కంటెంట్ ఉంటుంది. సో ఎక్కువ ఆయిల్ అవసరం లేదు. నేను ఒక స్పూనే వేసాను దీంతోనూ. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా వెల్లుల్లి వేద్దామండి.
ఓకే, ముందుగా వెల్లుల్లి వేడెక్కింది, తర్వాత జీలకర్ర వేస్తున్నాను, తర్వాత ఎండుమిర్చి, తర్వాత కరివేపాకు, తర్వాత కొత్తిమీర. ఇది కొంచెం వేడెక్కితే చాలు. అదిగో పక్కనది ఉడుకుతుందండి. ఓకే, అది అలాగా 2 మినిట్స్ ఉడికితే సరిపోతుంది అనమాట. అప్పుడు మనము ఈ తాలింపు అందులోకి వేసేయచ్చు. ఇలా లాస్ట్లో తాలింపు పెట్టుకుంటే బాగుంటుందండి. ఇది ఉట్టిదే సూప్ లాగా మనం తాగొచ్చు, ఆ రైస్లో కలుపుకొని తినొచ్చండి. అలాగే ఇది చపాతీ పుల్కలో కూడా బాగుంటుందన్నమాట. ఇవి ఏగిపోయి కదండి, దాంట్లోకి తిరిగేస్తాను నేను. ఇది కుక్కర్లో 6 విజిల్స్ వేయించానండి, అందువల్ల చాలా మెత్తగా ఉడికిందనమాట ఇది. ఓకే, ఇప్పుడు జస్ట్ 1 మినిట్ ఇలా కలిపేసి ఆపేయడమేనండి. ఆపేసి మనం డిష్ అవుట్ చేసుకోవడమే అనమాట దీన్ని ఇప్పుడు. ఓకే అండి, ఆపేద్దాం, డిష్ అవుట్ చేద్దాం. ఇదిగోండి, వేడివేడిగా మన మేకకాళ్ళ చారు రెడీ అయిపోయింది. మీరు Mutton Paya అంటారో, మేకకాళ్ళ చారు అంటారో, మేకకాళ్ళు సేరువ అంటారో మీ ఇష్టం. మరి ఇది వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. అలాగే పుల్కా చపాతీలోకి కూడా బాగుంటుందండి. ఒట్టిదే తిన్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. మనం దించే ముందు సాల్ట్ చూసుకోవాలండి. అలా కొంచెం చింతపండు వేస్తే ఇది టేస్ట్ బాగుంటుంది, స్మెల్ రాకుండా ఉంటుంది, నిశ్వాసం రాకుండా టేస్ట్ అయితే బాగుంటుందండి. మీరు ఈ పద్ధతిలో కనుక వండితే మీ ఇంట్లో అందరూ కూడా ఇష్టంగా తింటారండి. ఓకే అండి, thank you.